హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. అయితే నేను టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న పొయ్యి, కట్టెల పొయ్యి వేసుకోవాలనుకున్నాను. అది ఎప్పుడెప్పుడు వేయాలా అనిపించింది.
వీడియో తీస్తా.
ఈరోజు ఆ పని మొదలు పెట్టుకున్నాను. ఈలోపు సిరి అంతా క్లీన్ చేసింది. ఒక ఆర్డర్లో పెట్టుకున్నాం మొక్కలన్నీ. ఈసారి అంతా సాటర్డే సండే అందరం ఫ్యామిలీ అంతా కష్టపడి ఆర్డర్లో పెట్టుకొని అంతా క్లీన్ చేసుకున్నాము. పెద్ద పెద్ద డ్రమ్ములు అలాంటివన్నీ గోడ పక్కన పెట్టేసి పండ్ల మొక్కలు అవి పెట్టుకున్నాం.
ముగ్గు పిండి ఆ ఉంది అత్తయ్య.
మధ్యలో అంతా పూల మొక్కలు అవి వచ్చినాయి.
ఆ, ఆ,
పెంట్ హౌస్ ముందు కొంచెం గ్రీనరీగా ఉండేటట్టుగా పూల మొక్కలు కలర్ఫుల్గా ఉంటాయనే ఉద్దేశంగా ముందంతా పెట్టుకున్నాం.
ఆ.
ఇటు లిఫ్ట్ రూమ్ కింద కొంచెం ప్లేస్ ఉంది, దానికి కట్టెల పొయ్యి వేద్దామని. అక్కడే రోలు తిరగలి అంటే ఇసురాయి అంటారు చూడండి, అది పెట్టుకోవాలని నా కోరిక. ఎందుకంటే మన గార్డెన్లో వచ్చినటువంటి కూరగాయలు కొన్ని తీసి ఆ కట్టెల పొయ్యి ఆన్ చేసి అక్కడ ఫ్రై చేసుకొని పచ్చడి నూరుకొని <laughs> అలా చేసుకోవాలన్నది నా కోరిక. అంటే ఏంటంటే పిల్లలకు చూపించాలి మెయిన్గా. ఏంటంటే సండేస్ పిల్లల హాలిడేస్ అట్లా ఉన్నప్పుడు వాళ్ళకు కట్టెల పొయ్యి, మన వంట విధానాలు పాతకాలంలో ఎలా చేశారు ఏంటి అనేది మర్చిపోకుండా మన పిల్లలకు చూపించి నేర్పించాలనే ఆలోచన నాది. అందుకని చెప్పి నేను ఇక్కడంతా ఏర్పాటు చేసుకున్నాను. పువ్వులు చూడండి, నిజంగా అండి అసలు మనము మార్కెట్కి వెళ్తే కూరగాయలకు కానీ పువ్వులకు కానీ బేరాలు ఆడుతుంటాం. పాపం వ్యాపారస్తులు అంటే రైతులు, ముఖ్యంగా రైతులు వాళ్ళు అసలు ఎంత కష్టపడితే మనకు పంటలు చేతికి వస్తున్నాయో మనం నాలుగు మొక్కలు నాటితే కానీ అర్థమవుతుంది. నిజంగా అండి నాకు అట్లా అనిపిస్తుంటుంది. ఒక్కొక్కటి పుయ్యడానికి కాయడానికి అసలు ఈ నాలుగు రోజులలో నేను ఎంత శ్రమ పడుతున్నానో నాకు అర్థమైపోతుంది. అలాంటిది పాపం వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడిన పంటల్ని మార్కెట్కి తీసుకొస్తే దళారులు దోచుకోవడము, పోనీ మనమేమన్నా సంతోషంగా ఉంటామా? మన చేతికి వచ్చేసరికి మనకు రేట్లు ఎక్కువ, రైతులకు నష్టం. ఇలా మధ్యవా మధ్య వాళ్ళే, మధ్యవర్తులు అంటారు చూడండి, దళారులు అంటారు చూడండి, వాళ్ళే దోచుకుంటున్నట్టు. కానీ ఏదేమైనా రైతులని మనము ఆదరించాలి, వాళ్ళని గౌరవించాలి, ఏది వృధా చేయొద్దు. అంటే ఇప్పుడు ఏమన్నా తీసుకున్నా అంటే మనం పంట ఫుడ్ కానీ లేకపోతే ఇంకేదైనా కానీ రైతులు పండించినటువంటి ఏ పదార్థాన్ని వృధా చేయొద్దు, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోవాలి అనుకుంటున్నాను, చెప్తున్నాను నేను. అంటే నా నాకు తోచిన సలహా ఇస్తున్నాను. ఇక చూడండి, ఇంకా అట్ల పొయ్యి వేశాను. నాకు కొన్ని ముక్కలు ఆర్డర్ పెడితే వాటికి బంకమట్టిలాగా వచ్చింది రెడ్ది, అందుకని దాన్ని అంతా నానబెట్టేసి ఇలా నాకు తోచినట్టు వేశాను. ఇంకా కొంచెం ఉంటే ఇంకా నీట్గా వచ్చేది. మళ్ళీ నెక్స్ట్ టైం కొంచెం దానికి అప్లై చేస్తే ఆ పొయ్యి ఇంకా నీట్గా వస్తుంది అని అనుకుంటున్నాను. మొత్తానికైతే ఒక ఆకారం అయితే తీసుకొచ్చాను. దానికంతా సిరి అలంకరించింది. ఇంకా <laughs> ఈరోజు పెంట్ హౌస్ కూడా నీట్గా చేసేసింది. నేను పొయ్యి వేసే లోపల సిరి అంతా పెంట్ హౌస్ నీట్గా చేసింది. ఎందుకంటే వాడట్లేదు కాబట్టి కొంచెం ఎట్లాగో అలాగే ఉంటుంది. అంటే ఇంకా ఉన్నాయి పనులు. అసలు మేము వచ్చి అంతా కరెక్ట్గా ఐదు నెలలు కొత్త ఇంట్లోకి వచ్చి ఐదు నెలల్లో బాగానే డెవలప్ చేసామనుకుంటున్నాం. కాకపోతే ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చేయాల్సినవి. ఒకవైపు నుండి చేసుకొచ్చేసరికి ఇంకొకటి కనబడుతూనే ఉంది. నెమ్మది నెమ్మదిగా అవుతున్నాయి అనుకోండి, కానీ పర్వాలేదు. మొక్కలకు మొక్కలు కానీ ఇంకా ఏదైనా కానీ కొంచెం గ్రోత్ బాగానే ఉంది. అదే ముఖ్యంగా ఏంటంటే ఎండ తగిలే చోట్ల చూసుకోవాలి. బాయ్.